అండ్ విమెన్ అందరికీ, ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఇటువంటి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన అంబేద్కర్ యువసేన ఆర్గనైజర్స్ కమిటీ మెంబర్స్ అందరికీ హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం.
స్వాగతం సార్, స్వాగతం. నగర పోలీస్ కమిషనర్ గారికి స్వాగతం. అంబేద్కర్ యువసేన స్వాగతం.
భారత రాజ్యాంగ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఏవిఎన్ కళాశాల సమీపంలోని రెల్లి వీధిలో అంబేద్కర్ యువసేన ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి నివాళులర్పించేందుకు విశాఖ నగర పోలీస్ కమిషనర్ డాక్టర్ శంఖబ్రత బాగ్చి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాజ్యాంగంలోని ముఖ్య భాగాలను ఎంతమాత్రం కూడా మార్చేందుకు వీలు లేకుండా రాజ్యాంగాన్ని పటిష్టంగా నిర్మించారన్నారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థిని విద్యార్థులకు ఆయన పదవ తరగతికి సంబంధించినటువంటి ముఖ్య పుస్తకాలను అందజేశారు. అంబేద్కర్ యువసేన గౌరవ అధ్యక్షులు కస్తూరి వెంకటరావు, అధ్యక్షులు మాడుగుల సత్యనారాయణ, కార్యవర్గ సభ్యులు కాకర అప్పారావు, కటారి రమేష్, దశమంతుల సుశీల, మూర్తి, బండి శివ, బంగారి సింహాచలం, తుపాకుల ఈశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
మనం రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నాం. మా మేధావి అంబేద్కర్ గారి రాసిన రాజ్యాంగం కానీ ఆయన ఆశయాలు ఫుల్ఫిల్ చేయాలంటే మనం అందరం పగలు రాత్రి కృషి చేయాలి. ఆయన జీవితం చూస్తే ఒక పేద కుటుంబంలో జన్ జన్మించి ఏ హైట్ వరకు ఎదిగి మన దేశం కోసం ఒక రాజ్యాంగం రాసిన వ్యక్తి గొప్ప వ్యక్తి. ఆ ఆ రాజ్యాంగం చూసి మన ప్రపంచంలో ఎన్నో దేశాల్లో రాజ్యాంగం మన రాజ్యాంగం చూసి చదివి తర్వాత వాళ్ళు రాజ్యాంగం రాశారండి. ఈరోజు ఆ పిల్లలు ఉన్నారండి. నేను అడిగితే రాజ్యాంగంలో బేసిక్ స్ట్రక్చర్ ఏమేమి ఉన్నాయి, బేసిక్ స్ట్రక్చర్ ఆఫ్ కాన్స్టిట్యూషన్, ఎందుకంటే మన సుప్రీంకోర్టు ఒకసారి ఆదేశాన్ని జారీ చేశారండి. బేసిక్ స్ట్రక్చర్, మన రాజ్యాంగంలో ఉన్న బేసిక్ స్ట్రక్చర్ మనం మార్చడానికి వీల్లేదు. ఎందుకంటే మన అందరికీ తెలుసు, కాలం మారిపోతుంది, గవర్నమెంట్ మారిపోతాయి, మన రిక్వైర్మెంట్స్ మారిపోతాయి. అప్పుడు అమెండ్మెంట్ చేయాల్సి వస్తుంది వస్తుంది రాజ్యాంగంలో కూడా. కానీ కొన్ని రాజ్యాంగంలో ఉన్న కొన్ని విషయాలు మనం మార్చడానికి వీల్లేదు, మనకు హక్కు లేదు మార్చడానికి. సో ఆ బేసిక్ స్ట్రక్చర్ గురించి మనం అందరం తెలుసుకోవాలి. ఈరోజు అందరికీ మరొకసారి అభినందనాలు, వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. కూర్చోండి సార్.
బుక్స్ ఇద్దాం ప్లీజ్. ఇప్పుడు టెన్త్ క్లాస్ కి రేపు రాబోయే మార్చి ఏప్రిల్ లో ఎగ్జామ్ జరుగుతుంది కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని సార్ చేతుల మీదుగా మేము వీరు పైకి రావాలి, ఎగ్జామ్స్ లో పాస్ అవ్వాలి. పాస్ అయిన తర్వాత ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయలు గిఫ్ట్ ఉంటుంది సార్ మీ చేతుల మీదుగా. ప్లీజ్ సార్ రమ్మనండి.
ఎవరు రా నా తమ్ముడు?
రా బాబు, రా రా, ఇట్లా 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 ఇలా రా,
అటువైపు రా, అటువైపు రా.
ఇట్లా ఇట్లా రా, ఇట్లా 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 ఇట్లా.
Right sir.
అలా రండి, హౌస్ కెప్టెన్ సార్.
ఒక అమ్మాయికి ఇవ్వండి.
అమ్మాయి ఎవరు రిక్వెస్ట్ సీ గారిని పిలిచి వాళ్ళ చేతి మీద ఇప్పించారు సార్. Please sir.
చెయ్యి.